హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మీరు కనుక చూసుకున్నట్లయితే మన మిరప పంట వచ్చేసి దగ్గర దగ్గర ఒక అరవై మూడు రోజులు అవుతా ఉంది వాటికి. మీరు చూసుకున్నట్లయితే మొన్న తుఫాను ఏదైతే ఉందో మోంతా తుఫాను వచ్చేసి ఆంధ్రాకి ఎఫెక్ట్ ఉందని చెప్పేసి చెప్పారు. కానీ అక్కడ తీరం దాటింది. ఆ తీరం దాటిన తర్వాత దగ్గర దగ్గర ఇక్కడ వరంగల్, ఖమ్మం, ఆ తర్వాత సూర్యాపేట జిల్లా కానీ, ఆ తర్వాత రిమైనింగ్ ఏదైతే డిస్ట్రిక్ట్స్ మహబూబాబాద్ ఉన్నాయి, ఈ జిల్లాలో అయితే కుండపోత వర్షం అయితే పడ్డది దాదాపు టూ డేస్. ఈ చేను చూసుకున్నట్లయితే దాదాపు ఈ స్టేజ్ వరకు నీళ్లు మొత్తం వచ్చినటువంటి సిచ్యువేషను. అలాంటి సిచ్యువేషన్ నుంచి మళ్ళీ ఇగో ఇలా కనబడతా ఉంది ప్రజెంట్. మీరు కనుక చూసుకున్నట్లయితే కింద అయితే కొంచెం వంపు ప్రాంతంలో అయితే నీళ్ళు నిలిచిపోవడం జరిగింది. అక్కడక్కడ కొన్ని మొక్కలు ఏదైతే ఉందో వేరుకుళ్ళుడు వచ్చేసి ఆ మొక్క మొత్తం వడబడినట్టు అయిపోతూ ఉంటే ఆ మొక్కలకి లేదా మొత్తం ఈ చేనంతటికి ఏం చేసామంటే ఒకసారి బ్లూ కాపరు, ప్లాంటోమైసిన్, గంభీర్ ప్లస్ ఈ మూడు కలిపి ఏం చేసాము, ఈ ఇరవై కేజీలు ఇసుక తీసుకొని దీంట్లో చల్లుకోవడం అనేది జరిగింది. వర్షం ఆగిపోయిన తర్వాత నీళ్ళు మొత్తం బయటకు వెళ్ళిపోయిన తర్వాత సో అది చేసిన తర్వాత మనకి మొక్కలు అనేవి ఎక్కడ వడబడుతున్నట్టు అనిపించట్లేదు. కింద ఎక్కడైతే బాగా నీళ్లు నిలిచిపోయినాయో అక్కడ కొన్ని ఒక పది ఇరవై మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కల వరకు కొంచెం మళ్ళీ ఇవాళ ఇంకో డోస్ అనేది వేస్తూ ఉన్నాము. సో ఆ వర్షం తర్వాత మళ్ళీ నైట్ చూసుకున్నట్లయితే నైట్ భారీ వర్షం మీరు చూడొచ్చు ఒకసారి, మొత్తం పదునే ఉంది. ఈ నైట్ భారీ వర్షం అనేది మళ్ళీ కురిసింది. మీరు చూసుకున్నట్లయితే ఈ అరవై మూడు రోజుల్లో దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు రోజులు వర్షంతోనే ఇబ్బంది పడ్డటువంటి సిచ్యువేషన్స్. మిగతా ముప్పై రోజులు కొంచెం మనకి ప్రాపర్గా ఉండడం వల్ల ఈ స్టేజ్ కైనా తీసుకురాగలిగినాము. అదే వర్షం ఇంతలా లేకుండా ఉండుంటే ఇంకా చాలా సూపర్గా ఉండేది. ఇప్పటివరకు దీనికి రెండే రెండు తళ్ళు బావి నీళ్ళు కట్టడం జరిగింది, మిగతాదంతా వర్షం నీరే. అలాంటి సిచ్యువేషను. సో లాస్ట్ మనం రెండు డోసులు కనుక చూసుకున్నట్లయితే దీనికి ఒకసారి ఏదైతే ఉందో వైటాలిస్ స్ప్రే చేసిన తర్వాత రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేసాము. అది తామర పురుగు, ఎర్రనల్లి, అలాగే ఏదైతే ఉందో దోమకు అని చెప్పేసి మనం కాంబినేషన్లో స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత రెండో డోసుగా మనం వైటాలిస్ ఇచ్చుకున్నాము. అప్పుడు వైటాలిస్, రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్, ఆ తర్వాత వైటాలిస్, ఈ మూడు డోసులు అనేవి మనకి లాస్ట్ వర్షం కంటే ముందు ఈ మూడు డోసులు జరిగి ఉన్నవి. ఆ తర్వాత ఈ వర్షం తగ్గిన తర్వాత, వర్షం తగ్గి జస్ట్ టూ డేసే అవుతా ఉంది, దానికి తగ్గిన తర్వాత మనము ఈ blue copper, Gambhir plus, Plantomycin మూడు ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడిప్పుడే మొక్కలు రికవరీ అవుతూ ఉన్నాయి. రికవరీ అవుతున్న టైంలో ఈ టైంలో ఎలాంటి మందులు స్ప్రే చేయాలి అనే దాని గురించి మాట్లాడుకునే ముందు ఒకసారి ఎలా ఉందో మిరప పంట చూడండి. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేయబోతా ఉన్నాము, ఆ తర్వాత నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేయబోతామో టూ డోసెస్ చెప్తాను ఇప్పుడు. ఎందుకంటే టూ డోసెస్ ఇమ్మీడియట్గా పడాలి, మూడు మూడు రోజులు గ్యాప్లోనే పడాలి. ఎందుకంటే ఈ టైంలో మొక్క గ్రోత్ ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. వర్షం పడిపోయింది, ఆ నీళ్లు ఇంకి ఇంకిపోయినాయి మన చేన్లో. ఆ తర్వాత వేరు వ్యవస్థ అనేది ఆ డెవలప్మెంట్ ఆగిపోయే అవకాశం ఉంటుంది, పైన గ్రోత్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. గ్రోత్ తీసుకురావాలి, at the same time fungus problem రాకూడదు, పురుగు సమస్య ఉంది, పురుగు సమస్య కూడా క్లీన్ అవ్వాలి. సో వీటి గురించి క్లియర్గా మాట్లాడదాము ఇదే వీడియోలో. దానికంటే ముందు ఒకసారి చూపిస్తాను. ఒకసారి వైటాలిస్ రెండు డోసులు స్ప్రే చేసిన దానికి మిరప పంట ఎలా ఉంది మీరు కావాలనుకుంటే నేను లాస్ట్ డోసులో మీకు చెప్పడం జరిగింది.
ఏదైతే మన మందు స్ప్రే చేస్తూ ఉన్నానో అప్పుడు మిరప పంట ఈ రెండు డోసులు స్ప్రే చేసేసరికి మొత్తం కలిసిపోయే సిచ్యువేషన్ వస్తుందని చెప్పేసి ఒకసారి గమనించండి ఒకసారి ఎలా ఉందనేది. మనకి చాలా చక్కటి పూత కనిపిస్తూ ఉంది. దాంతోపాటు పిందెలు కూడా స్టార్ట్ అయిపోయినాయి, మీరు గమనించవచ్చు ఒకసారి. పిందెలు కనపడతా ఉన్నాయి సూదుల వలె. దాంతోపాటు పూత కూడా చాలా చక్కగా వస్తూ ఉంది, చూడండి ఒకసారి పూత. సో ఇప్పటి నుంచి కాప్ సెట్టింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి ఖచ్చితంగా. తొంభై రోజులు వచ్చేసరికి చెట్టు కనీసం ఒక కేజీ కాయ ఉండేటట్టు చూసుకోవాలి. మీరు చూసుకున్నట్లయితే పదిహేను రోజుల ముందు నేను వైటాలిస్ డోస్ స్ప్రే చేస్తూ ఉన్నప్పుడు తోట అస్సలు ఇలా లేని సిచ్యువేషను. అక్కడ నుంచి వైటాలిస్, ఆ తర్వాత వైటాలిస్ ప్లస్ ఈ స్ప్రే చేసాము. ఆ స్ప్రే చేసిన కరెక్ట్ ఒక ఆరు రోజులకి రోన్ఫెన్ క్యూబాక్స్ పవరు, ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు వైటాలిస్ స్ప్రే చేసాము. ఆ వైటాలిస్ స్ప్రే చేసి కూడా కరెక్ట్ ఆరు రోజులు ఏడు రోజులు అవుతా ఉంది. దానికి గాను వస్తున్నటువంటి చూడండి, ఇంత వర్షం పడ్డా కూడా మిరప పంట ఎక్కడా చెక్కు చెదరలేదు. దానితో పాటు మీరు గ్రోతింగ్ చూసుకోవచ్చు, గ్రోతింగ్ ఎక్కడ ఆగలేదు, మొత్తం చిట్టాకులతో ఉంది, చాలా నీట్గా ఉంది. అలాగే ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతూ ఉంది, కాపు కూడా ఇప్పుడిప్పుడే కొంచెం స్టార్ట్ అయిపోతూ ఉంది. చూడొచ్చు ఒకసారి, చిన్న చిన్న పిందెలు కనిపిస్తూ ఉన్నాయి, ఎక్కడ చిన్న మరక కూడా లేదు. కాకుంటే వర్షం పడ్డ తర్వాత ఇప్పుడు ఈ టైంలో మనం ఖచ్చితంగా ఒకసారి ఫంగిసైడ్ ఇచ్చుకోవాలి. అలాగే ఎక్కడెక్కడ పురుగు కనిపిస్తూ ఉంది కనుక పురుగు మందులు కూడా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది స్ప్రే చేసిన తర్వాత ఒక చాలా చక్కటి డోస్ చెప్తాను. అది కనుక స్ప్రే చేసినట్లయితే ఇప్పుడు పూత దశలో ఉంది కనుక ఈ రెండు సార్లు కలిసిపోయి పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోయి దాంతోపాటు చాలా చక్కటి కాప్ సెట్టింగ్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి ఒక మంచి మందు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ వీడియో అనేది కంప్లీట్గా చూడండి రైతులు ఖచ్చితంగా. మీరు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు మనము ప్రజెంట్ వచ్చేసి ఈ వైటాలిస్ వైటాలిస్ ప్లస్ అనేది రెండో డోస్ అయిపోయిన తర్వాత వర్షాలు వచ్చినాయి కనుక, యాక్చువల్గా మన డోసు వేరే ప్లాన్ ఉండే, కానీ వర్షాలు వచ్చినాయి కనుక మనం ఆ డోస్ ప్లాన్ని చేంజ్ చేసేసినాము. మనం యాక్చువల్గా ఈ Vitalis Vitalis plus first spray చేసిన తర్వాత రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ చేసాము. రెండో డోస్ వైటాలిస్ వైటాలిస్ ప్లస్ ఇచ్చిన తర్వాత మనము సోలోమాన్ ఒబెరాన్ ఇచ్చుకోవాలని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇక్కడ ఏం చేసిందంటే వర్షం హెవీగా రావడం వలన మిరప పంటలో పండాకు సమస్య. ఇప్పుడు మీరు చూసినట్లయితే చేను చాలా నీట్గా ఉంది, ఏపుగా ఉంది. ఇలాంటి టైంలో పూత వస్తూ ఉంది. ఇలాంటి టైంలో కనుక ఫంగిసైడ్ కనుక విజృంభించింది అనుకోండి, పండాకు సమస్య రావడము లేదా కొమ్మకులుడు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి సిచ్యువేషన్ కనుక మనం కంట్రోల్ చేయకుండా ఉంటే మాత్రం తర్వాత పండాకు సమస్య విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ టైంలో మనం పండాకి దాంతోపాటు అక్కడక్కడ పురుగు కనిపిస్తూ ఉంది, పచ్చ పురుగు, లద్దె పురుగు, దాన్ని కూడా కాంబినేషన్లో ఇప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత త్రీ డేస్ తర్వాత ఇంకో మందు స్ప్రే చేస్తూ ఉన్నాము. ఫస్ట్ మనం కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి నాటివో, బేర్ వాళ్ళది నాటివో, ట్యూబెకోనజోలు ట్రైఫ్లాక్సిస్ట్రోబిను మనకు వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫంగిసైడ్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది.
మనకి రెండు విధాలుగా పనిచేస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి పండాకు సమస్య ఉన్నా, దాంతోపాటు కొమ్మకులుడు సమస్య ఉన్నా, ఇప్పుడు ఈ టైంలో అక్కడక్కడ కొమ్మకులుడు కూడా వస్తూ ఉంది. ఈ కురిసినటువంటి వర్షాలకి కొమ్మకులుడు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఈ టైంలో నాటివో స్ప్రే చేస్తూ ఉన్నాను. సో నాటివో దానితో పాటు ఎవిడెన్స్ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఈ ఎవిడెన్స్ ఎందుకు ఇస్తూ ఉన్నాము అంటే ప్రజెంట్ మనము మిరప పంటలో పచ్చ పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు కనపడతా ఉంది. అది కంట్రోల్లో పెట్టుకోవాలి. ఆ పురుగు అనేది అది పెద్ద డ్యామేజ్ ఏం చేయదు, కాకుంటే ఆకుల్ని తినేస్తూ ఉంటుంది. అక్కడక్కడ కాయతొలుచు పురుగు కూడా ఉంటుంది. సో దాన్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. సో దాంతోపాటు మనకి ఫంగస్ ప్రాబ్లం, తెగుళ్ళు లేకుండా చూసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి పండాకు సమస్య కానీ లేదంటే కొమ్మకులుడు ఇలాంటి సమస్యలు ఉంటే ఈ రెండు కంట్రోల్ అయిపోవాలి ప్రజెంటు. అలాగే గ్రోతింగ్ ఆగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. దాదాపు చాలా ఏరియాస్లో గ్రోతింగ్ ఆగిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ కాల్స్ వస్తూ ఉన్నాయన్న వర్షాల తర్వాత పంట గ్రోతింగ్ ఆగిపోయింది, అక్కడికే ఆగిపోయింది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సో ప్రజెంట్ మనము వర్షాల తర్వాత ఒకసారి నాటివో మీకు కనుక పురుగు ఉంటే ఎవిడెన్స్ కలుపుకోండి. లేదన్నా మా దాంట్లో పురుగు లేదు, ఓన్లీ ఫంగిసైడ్ కలుపుతాను, వేరే ఇంకా కాంబినేషన్ చెప్పండి అని అంటే మీరు కావాలనుకుంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కానీ, లేదా ఇతర ఏ మందు కానీ, బెస్ట్ మ్యాన్ కానీ, లేదంటే రోన్ఫేన్ కానీ ఇలా కూడా ఇచ్చుకోవచ్చు మీకు దోమకి ఇచ్చుకోవాలి అనుకుంటే. ఇప్పుడు దీంట్లో దోమ సమస్య లేదు కనుక నేను ప్రజెంట్ ఎవిడెన్స్ను నాటివో ఇస్తూ ఉన్నాను. ఒకవేళ దోమ సమస్య ఉండి ఉంటే ఖచ్చితంగా నేను కూడా అదే ఇచ్చేవాడిని, ఏది రోన్ఫేన్ కానీ లేదనంటే మన ఏది ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కానీ. ఆల్రెడీ లాస్ట్ టైం రోన్ఫేన్ క్యూబాక్స్ పవర్ ఇచ్చున్నాం కనుక ఆ ఎఫెక్ట్ అనేది కనబడడం లేదు. అందుకని చెప్పేసి పండాకు తెగులకి దాంతోపాటు పురుగుకి ఇప్పుడు నాటివో అండ్ ఎవిడెన్స్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము ఈ డోస్లో వచ్చేసి. ఈ డోస్ స్ప్రే అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా మూడు రోజుల తర్వాతనే, ఎందుకంటే ఇక్కడ మనము అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి, వర్షాలు కురిసినాయి, ఆ గ్రోత్ అనేది ఆగిపోయే సిచ్యువేషన్ మళ్ళీ కనపడతా ఉంది. ఎందుకంటే ఈ వర్షం మొన్న భారీ వర్షాలు పడ్డాయి, ఆ తర్వాత మళ్ళీ నైట్ వర్షము, మీరు చూసుకున్నట్లయితే ఇవాళ మళ్ళీ వర్షం వచ్చే సిచ్యువేషనే కనబడతా ఉంది. ఎండను చూస్తే అర్థమైపోతూ ఉంది. ఈ కండిషన్స్లో గ్రోత్ అనేది ఆగిపోకూడదు, ఖచ్చితంగా ఆ గ్రోత్ని పెంచుకుంటూ ముందుకెళ్ళాలి. గ్రోత్ అంటే హెవీ గ్రోత్ కాదు, లేదంటే ఇంకోటి కాదు. మిరప పంట గ్రోతింగ్ అనేది ఎక్కడ ఆగకూడదు. ఇక్కడ నుంచి కాప్ సెట్టింగ్ జరుగుతూ ఉండాలి, పై ముడత కింది ముడత ఉండకూడదు, తామర పురుగులు ఉండకూడదు, దాంతోపాటు ఎర్రనల్లి ఉండకూడదు. ఈ సమస్య లేకుండా చూసుకోవాలి. ప్రజెంట్ మీరు చూసుకున్నట్లయితే బళ్ళారి సరౌండింగ్స్లో చాలా హెవీగా స్ప్రే చేస్తూ ఉన్నారు రైతులు. ఎందుకంటే అక్కడ త్రిప్స్ అటాక్ ఉంది, దాంతోపాటు ఎర్రనల్లి అటాక్ ఉంది. అలాగే మంచి కాప్ సెట్టింగ్ అవ్వాలి అని చెప్పేసి ఇప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం నాటివో ఎవిడెన్స్ స్ప్రే చేసిన కరెక్ట్ మూడు రోజుల తర్వాత, ఇప్పుడు నేను ఇమీడియట్గా త్రీ డేస్కి వచ్చి ఇంకో వీడియో తీసుకోవాలంటే తీసుకోలేను కనుక పర్టికులర్గా ఇప్పుడే నేను ఇదే వీడియోలో చెప్తా ఉన్నాను. నెక్స్ట్ డోస్ సంగతి కూడా ఇక్కడే చెప్తా ఉన్నాను. నెక్స్ట్ డోస్ వచ్చేసి ఇది స్ప్రే చేసిన ఇవాళ సాయంకాలం కానీ ఇప్పుడు ఇంకో టూ అవర్స్ తర్వాత కానీ ఇప్పుడు నాటివో ఎవిడెన్స్ స్ప్రే చేసేస్తాము. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే మెటోజ్ అండ్ మెల్టోర్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి ఎస్ఎస్బి క్రాప్ సైన్స్ వాళ్ళది, ఎస్ఎస్బి క్రాప్ కేర్.
మీరు చూసుకున్నట్లయితే ఇది మెటోజ్ దేనికి పనిచేస్తూ ఉంది, మెల్టోర్ దేనికి పనిచేస్తూ ఉంది అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఈ మెటోజ్ వచ్చేసి మేజర్గా ఎర్రనల్లి, తామర పురుగు. ఈ టైంలో మనకి మేజర్గా ఎఫెక్ట్ చేసేటువంటి ఏదైనా పెస్ట్ ఉందనంటే ఫస్ట్ ఈ ఏదైతే ఉందో తామర పురుగు, దాంతోపాటు ఎర్రనల్లి. ఫస్ట్ ఈ రెండింటిని కంట్రోల్ పెట్టుకోవాలి. ఎలాంటి ఎర్రనల్లి ఉన్నా కూడా ఈ మెటోజ్కి ఖచ్చితంగా క్లియర్ అయిపోతూ ఉంది. దీనికి నిదర్శనమే బళ్ళారి సరౌండింగ్స్లో రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ స్ప్రే చేసి వారం పది రోజులు అవుతా ఉన్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఒక్క రెండు రోజుల్లో నేను బళ్ళారి వెళ్తూ ఉన్నాను. బళ్ళారి వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళి ఆ రైతుల దగ్గర వాళ్ళ ఫీడ్బ్యాక్ మీ ముందు పెడతాను. అంటే అక్కడ వాళ్ళు మనకంటే వాళ్ళ చేనులు ముందున్నాయి, ఇప్పుడు కాపు సెట్ అవుతూ ఉన్నాయి. మన ఇప్పుడు అరవై రోజులు డెబ్బై రోజులు పంటలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర తొంభై రోజుల నుంచి నూట ఇరవై రోజుల వరకు పంటలు ఉన్నాయి. మనకంటే వాళ్ళు ఒక వంద నెల రోజులు వాళ్ళు అడ్వాన్స్గా ఉన్నారు. సో వాళ్ళకి ఇప్పుడు కాప్ సెట్టింగ్కి, ఎర్రనల్లికి, తామర పురుగుకి వాళ్ళు ఇప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నారు. వాళ్ళకి బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉన్నాయి. కనుక నేను మీకు రిజల్ట్ చూపించాలంటే ఇది స్ప్రే చేసిన తర్వాత ఇక్కడ నుంచి నేను చూపెట్టగలను, లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు స్ప్రే చేసిన దాన్ని చూపెట్టగలను. అందుకోసం అని చెప్పేసి ఆ సరౌండింగ్స్లో బళ్ళారి కానీ ఆదోని సరౌండింగ్స్లో స్ప్రే చేశారు కనుక అక్కడ నుంచి మీకు రివ్యూ చూపిస్తాను. ఆ తర్వాత వారం రోజుల తర్వాత వచ్చినప్పుడు ఇప్పుడు ఎలాగో ఇప్పుడు సాఫ్ sorry native and evidence spray చేస్తూ ఉన్నాము. ఇవాళ సోమవారము, గురువారం రోజు బుధవారం సాయంత్రం కానీ గురువారం కానీ స్ప్రే చేపిస్తాను. మళ్ళీ నేను నెక్స్ట్ మంగళవారం కానీ బుధవారమే వస్తాను. అప్పుడు వచ్చినప్పుడే క్లియర్గా దీని రిజల్ట్ ఎలా ఉందనేది మళ్ళీ ఒక వీడియోలో పెడతాను. అంటే మనకు ఖచ్చితంగా ఒక ఆరు రోజులు కావాలి రిజల్ట్ చూపించాలంటే, అప్పుడు రిజల్ట్ చూపిస్తాను. మెటోజ్ వచ్చేసి మనకి ఎర్రనల్లి, తామర పురుగు ఈ రెండింటిని సమర్థవంతంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేస్తూ ఉంటుంది. దాంతోపాటు మెల్టోర్ వచ్చేసి మనకి ఏదైతే మిరప పంటలో ప్రజెంట్ గ్రోతింగ్ ఆగిపోయి ఉందో, ఈ వర్షాలకి ఏదైతే గ్రోతింగ్ మందగించిందో ఆ గ్రోతింగ్ని పైకి తీసుకొస్తూ ఉంటుంది. మనకి ఎర్రనల్లి, తామర పురుగు రెండింటిని కంట్రోల్లో పెట్టడమే కాకుండా ఎలాంటి గజ్జి ముడత ఉన్నా కూడా ఆ ముడతను మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. ఆ ముడత క్లీన్ అయిపోయి ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించండి ఒకసారి, ఇక్కడ ఆకు ఎంత నీట్గా ఉంది ఇస్త్రీ చేసినట్టు. సో ఖచ్చితంగా అలా తీసుకొస్తూ ఉంటుంది. ఎలాంటి ముడత ఉన్నా కూడా ఎర్రనల్లి వల్ల ఎలాంటి ముడత వస్తుందో మనందరికీ తెలుసు. కొనలు మాడిపోవడము, పైన చిగురు మొత్తం ఇలా వచ్చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో దాన్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేయడము, తామర పురుగుల్ని క్లీన్ చేయడము, దాంతోపాటు పై ముడత కింది ముడత రెండు ముడతల్ని క్లీన్ చేయడము, చాలా చక్కటి గ్రోత్ తీసుకురావడం. ఆ గ్రోత్ కూడా న్యాచురల్గా ఇప్పుడు ఎలా అయితే ఉందో, వైటాలిస్కి ఎలా అయితే వచ్చిందో దానిలాగా బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది. తద్వారా మనకి ఏం జరుగుతుందంటే తోట నీట్గా ఉంటే ఆటోమేటిక్గా వస్తున్నటువంటి పూత ప్రతి పూత కూడా కాపుగా సెట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నాటివో స్ప్రే చేస్తూ ఉన్నాము, ఫంగిసైడ్ పడిపోయింది ఆల్రెడీ, పడిపోతూ ఉంది. నెక్స్ట్ ఇది స్ప్రే చేస్తూ ఉన్నాము.
ఫంగిసైడ్ పడిపోయిందంటే తోట దాదాపు నీట్గానే ఉంటుంది. ఆ తర్వాత మీరు కనుక చూస్తున్నట్లయితే ఎర్రనల్లి, తామర పురుగులు రెండు కంట్రోల్ అవుతూ ఉంటాయి, పై ముడత కింది ముడత కంట్రోల్ అవుతూ ఉంటుంది, గ్రోతింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఇవన్నీ క్లియర్గా ఉన్నప్పుడు పూత అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. మనం ఆపినా కూడా పూత ఆగదు. ఈ టైంలో పూత మనం సెట్ చేసుకోవాలా వద్దా మీరే ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మనం కాపు సెట్ చేసుకుంటూ ఉండాలి. తొంభై రోజులు వంద రోజులు వచ్చేసరికి చెట్టుకి కేజీ కేజీన్నర కాయ ఉండాలి. అలా అయితేనే మనము దిగుబడి తీసుకోగలము. అసలే ఈ సంవత్సరం దాదాపు తోటలు చాలా వరకు డ్యామేజ్ జరిగినటువంటి సిచ్యువేషన్స్, మార్కెట్లో కొత్త కాయ డిసెంబర్ జనవరి అయితే కానీ రానటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ప్రజెంట్. వచ్చినా కూడా చాలా వరకు దిగుబడులు తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కనుక మంచిగున్న తోటల్ని దాదాపు కాపాడుకోండి. అలాగే ఎవరైతే రైతులు మిరప పంటలో నీళ్లు నిలిచిపోయి ఉన్నాయో అలాంటి రైతులు కంపల్సరీగా ఒక్కసారి బ్లూ కాపర్, ప్లాంటోమైసిన్, గంభీర్ ప్లస్ డ్రించింగ్ అన్నా చేసుకోండి, లేదా ఇసుకలు కలిపైనా చల్లుకొని కొంచెం కాపాడుకోండి దయచేసి. ఇప్పుడు నేను ఇప్పటికీ మూడు సార్లు అయిపోయింది, మీరు చూడొచ్చు ఎక్కడ వేరుకులుడు సమస్య అనేది లేదు. మూడు సార్లు చేసుకొని ఉన్నాను కనుక ఇంత భారీ వర్షాలు పడ్డా కూడా. సో అది సిచ్యువేషను. కంపల్సరీగా మనము ఈ డోస్ వచ్చేసి నాటివో ఎవిడెన్స్ అయిపోయిన తర్వాత త్రీ డేస్కి METOZ&MELTOR స్ప్రే చేస్తూ ఉన్నాము. ఈ రెండు వచ్చేసి ఎస్ఎస్బి క్రాప్ కేర్ వాళ్ళై. ఫస్ట్ తామర పురుగు, ఎర్రనల్లి రెండు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయిపోతూ ఉన్నాయి. పై ముడత కింది ముడత హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయిపోతూ ఉంది. చాలా చక్కటి న్యాచురల్ గ్రోత్ వస్తూ ఉంది. వస్తున్నటువంటి గ్రోత్లో ఎక్సలెంట్ పూత వస్తూ ఉంది. మీరు ఒక్కటి గమనించండి, ఇది స్ప్రే చేసిన వారం పదిహేను రోజుల తర్వాత, వారం నుంచి పదిహేను రోజుల మధ్యలో ఫస్ట్ మీరు స్ప్రే చేసేటప్పుడు మీ మిరప పంటని ఫోటో తీసుకోండి. ఒకసారి ఫోటో తీసుకొని ప్రజెంట్ ఎలా ఉంది, ఇది స్ప్రే చేసిన వారం నుంచి పదిహేను రోజుల వ్యవధిలో ఎలా ఉందనేది మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇది స్ప్రే చేసిన తర్వాత పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోతాయి, ఎర్రనల్లి తామర పురుగులు క్లీన్ అయిపోతాయి. అలాగే ఇప్పుడున్న సిచ్యువేషన్ కాస్త మొత్తం చేంజ్ అయిపోయి ఇలా దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది పదిహేను రోజుల్లో. దాంతోపాటు అది వస్తున్న కొద్దీ వస్తున్నటువంటి ప్రతి పూత కాపుగా మారిపోతూ ఉంటుంది. అదొకటి హండ్రెడ్ పర్సెంట్ గమనించండి. ఖచ్చితంగా అది నేను ఒక ఫిఫ్టీన్ డేస్లో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్కి పదిహేను రోజుల తర్వాత దీంట్లో కాపు ఎంత ఉందనేది ఖచ్చితంగా మీకు ఇంకో వీడియో రూపంలో చూపిస్తాను. ఎనిమిదో రోజు ఒకసారి, పదిహేనో రోజు ఒకసారి తేడా చూపిస్తాను. ఆ తర్వాత బ్లాక్ త్రిప్స్కి అలాగే ఎర్రనల్లికి కాంబినేషన్లో ఒక ప్రొడక్టు వస్తూ ఉంది త్వరలో. బ్లాక్ త్రిప్స్కి ఎస్పెషల్గా చెప్తా ఉన్నాను, దాని గురించి నేను కంప్లీట్గా ఒక వీడియోలో మాట్లాడతాను. అది శాంపిల్స్ నేను ఇవ్వాలే పంపిస్తూ ఉన్నాను. ఆదోని సైడు, ఆ తర్వాత బళ్ళారి సైడు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఎంఎల్ ఒక్కొక్క పంపు చొప్పున పంపిస్తూ ఉన్నాను. మన ఏరియాలో కూడా ఎవరైనా రైతులు నల్ల తామర వచ్చున్న వాళ్ళు, పై ముడత ఎర్రనల్లి వచ్చిన వాళ్ళు, పై ముడత కింది ముడత ఉన్న వాళ్ళు ఒకసారి నాకు చెప్పండి. ఒక పది ఎకరాల వరకు ఇటు పంపించగలను, ఒక పది ఎకరాల వరకు అటు పంపించగలను. ఏదైతే ఉందో శాంపిల్ పంపించిన తర్వాత దాని రిజల్ట్ చూసుకుందాము. దీని రిజల్ట్ అయితే అల్టిమేట్, అందులో డౌట్ లేదు. దాని రిజల్ట్ కూడా చూద్దాము. ఆ రిజల్ట్ కనుక పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోండి, బ్లాక్ త్రిప్స్ త్రిప్స్ మీద ఎఫెక్ట్గా పనిచేసింది అనుకోండి, ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ కూడా ఒక పది పదిహేను రోజులు మీ ముందుకు తీసుకొస్తాను.
అదైతే గ్యారంటీ. సో ప్రజెంట్ నాటియో ఎవిడెన్స్, ఆ తర్వాత మూడు రోజులకి METOZ&MELTOR, ఈ రెండు స్ప్రే అయిపోయిన తర్వాత ఒక వారం రోజుల్లో మీ ముందుకు వస్తాను. ఇప్పుడున్న సిచ్యువేషన్ చూడండి, ఇలా వారం రోజుల తర్వాత వచ్చినప్పుడు ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటాను. దాని రిజల్ట్ ఏంటి అనేది క్లియర్ కట్గా ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటాను. ఇదండి వీడియో. Thank you.